హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. చాలా డేస్ అయిపోయిందనమాట లాంగ్ వీడియోస్ పెట్టి. సో ఎందుకంటే త్రోట్ కొంచెం ఇబ్బందిగా ఉందండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి కానీ పెట్టేంత టైం లేదనమాట. సో అందుకే షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. బట్ ఎనీవే నాకైతే సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారండి. కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. So నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నా డైలీ రొటీన్లోనే ఒక డే అండి. అంటే పూజ ఉంటే కనుక నేను ఏ విధంగా చేసుకుంటాను, ఎంత సింపుల్గా ఉంటుంది నాకు ఇంట్లో అన్నదైతే మీతో షేర్ చేసుకుంటాను. morning అయితే ఈ విధంగా పనులన్నీ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత సో నేనైతే పూజ ఉన్న రోజు అయితే ఈ విధంగా రెడీ అయిపోతానండి. శారీ అయితే కట్టుకుంటాను మెయిన్ డేస్ అయితే, రిమైనింగ్ డేస్లో అంత ఏం పాటించను. బట్ ఎక్కువ నాకు ఇష్టమైన రోజులు ఏమైనా ఉన్నాయన్నా సరే, ఫ్రైడే అయినా సరే ఇలా అయితే శారీ అయితే కట్టుకుంటాను. ఇంకా నార్మల్గా కుంకుమ పెట్టుకొని బ్యాంగిల్స్ వేసేసుకొని ఇంట్లో అయితే ఈ విధంగా ఉంటాను. బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం రెడీ అయ్యి వెళ్తూ ఉంటాను అనమాట. సో మ్యాక్సిమం డేలో అయితే ఈ విధంగానే ఉంటాను. ఇంకా ఏం యూజ్ చేయను ఫేస్కి కూడా, హెయిర్కి కూడా అసలు ఏం యూజ్ చేయను. జస్ట్ హెడ్ బాత్ చేసి వచ్చాను కదా, సో ఈ విధంగా కొంచెం ఆరబెట్టుకొని ఇంకా క్లిప్ పెట్టేసుకుంటాను. నా పనులన్నీ అయ్యేలోపు అదే ఆరుతుందని చెప్పి ఇంకా కోంబింగ్ కూడా చేయట్లేదనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మెయిన్ అయితే ఇంకా మా బాబు అయితే ప్రెజెంట్ మా ఇంటి పైన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ ఇంట్లో ఆడుకుంటున్నాడు. అందుకని చెప్పి కొంచెం టైం ఉంది నాకు. అందుకని ఈ లోపు నేను ఇంకా బాత్ కూడా ఫినిష్ చేసి వచ్చేసి పూజకి మొత్తం కూడా సదురుకుందామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను. సో నా రెడీ అవ్వడం అయితే సింపుల్గా ఇలా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. సో మళ్ళీ ఇంకొకసారి పూజ చేసే ముందు ఒకసారి ముగ్గు పెట్టుకుందామని మళ్ళీ పెట్టుకుంటున్నాను. రోజు నైటే పెట్టేసుకుంటాను. పూజ ఉన్న రోజునైతే డే టైం ఇంకొంచెం చికాకు కనిపించినా సరే మళ్ళీ తడి క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా అయితే సింపుల్గా అయితే ముగ్గు పెట్టేసుకుంటానండి. నేను ఏ ముగ్గు పెట్టుకున్నా అది ఎక్కువసేపు ఉండదనమాట. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, అసలు మొత్తం అంతా చెరిపేస్తూ ఉంటాడు. ఇలా పసుపు కుంకుమ వేసుకుంటాం కదా, వాటితో కూడా ఆడుకుంటూ ఉంటాడు. బట్ ఉన్నంతసేపు ఉంటాయి. నాకు ఇలాగ ముగ్గులో ఈ విధంగా డెకరేషన్ చేసుకోవడం ఇష్టం అనమాట. అందుకని చెప్పి కంపల్సరీ పసుపు కుంకుమ వేసుకుంటాను. గుమ్మాన్ని కూడా డెకరేషన్ చేసుకొని ఇలాగ ముగ్గులో కూడా డెకరేట్ చేసుకొని ఈ విధంగా చేసుకోవడం అంటే ఇష్టము. టైం ఉంటే మాత్రం కంపల్సరీ అన్నీ చేసుకుంటానండి. అది ఏంటంటే హడావిడి హడావిడిగా చేసేసుకోను. పూజ చేయాలి అంటే నాకు టైం కూడా దొరకాలి అనుకుంటాను. పొద్దున్నే అన్నీ ఒకటేసారి పెట్టేసుకోనండి. పొద్దున్నే మా హస్బెండ్ లంచ్ బాక్స్కి నాకు టైం సరిపోదు, అలాగే మా పాప స్కూల్కి టైం సరిపోదు అనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే నేను ఏం చేస్తానంటే ఇంకా నాకు ఎలాగా అంటే టైం ఎక్కువ ఉంటుంది కదా, ఇక మా బాబుని చూసుకుంటూ నాకు తోచిన విధంగా నేనైతే ఇక మొత్తం అంతా చేసుకుంటూ ఉంటాను. హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏంటంటే కొంచెం ప్రశాంతంగా కూడా పూజ చేసుకోవచ్చు. పొద్దున్నంటే మనకి ఏమవుతుందంటే మన మైండ్ అంతా కూడా పనుల మీద ఉంటుంది కదా. సో నాకు అలా ఇష్టం ఉండదు, అందుకని చెప్పి హ్యాపీగా అయితే ఇలా చేసుకుంటూ ఉంటాను. పసుపు రాసుకోవడం ఎంతమందికి ఇష్టం అండి? నేనైతే పూజ ఉన్నప్పుడైతే కంపల్సరీ రాసుకుంటాను. రిమైనింగ్ డేస్లో రాసుకోకపోయినా మనకి పసుపు రాసుకున్న తర్వాత ఎల్లోగా ఉంటాయి కదా చేతులు, బాగా అనిపిస్తుంది చూసుకుంటే. సో నాకైతే బయట డెకరేషన్ అంతా అయిపోయిందండి. ఇక మాదైతే తెలిసిందే కదా అందరికీ, మా దేవుడి పటం అయితే ఇలా పైన ఉంటుంది. సో అన్నీ కూడా నేను కిచెన్లోనే అరేంజ్ చేసుకొని మొత్తం క్లీనింగ్తో సహా చేసుకొని దీపంలో ఆయిల్ కూడా వేసేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెడతానమాట. ఎందుకంటే అది అందదు, కంపల్సరీ చైర్ వేసుకోవాలి, పైకి ఎక్కి దిగుతూ ఉండాలని చెప్పి నేను ముందే అన్నీ కిచెన్లోనే క్లీనింగ్ చేసేసుకుంటాను మ్యాక్సిమం అంతా కూడా. సో పూజ ఉన్నప్పుడైతే కంపల్సరీ ఇవన్నీ వాష్ చేసుకొని ఈ దీపాలకి చక్కగా బొట్లు పెట్టుకొని, అలాగే దీపం కుందులు పెట్టే ప్లేట్లో కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు వేస్తే మంచిదండి. సో అందుకని చెప్పి అవి కూడా వేసుకొని ఇలా కొంచెం చిన్న చిన్నవి అయితే పాటిస్తూ ఉంటాను. మరీ పర్ఫెక్ట్గా చేస్తానని కాదు, తెలిసినంత వరకు అయితే కరెక్ట్గా చేసుకుంటాను. ఇంకా ఏవైనా తప్పులు చేసినా సరే మళ్ళీ నెక్స్ట్ టైం అది మళ్ళీ నాకు అనిపించింది అనుకుని ఇది కరెక్ట్ కాదని ఎవరైనా చెప్పినా సరే మళ్ళీ అలాంటివి రిపీట్ చేయకుండా నాకు తోచిన విధంగా అయితే నేనైతే పూజ చేసుకుంటాను. ఎక్కువసేపు మంత్రాలు జపించడం ఇవన్నీ నాకు రావండి. నాకు వచ్చిన దేవుడి శ్లోకాలు ఏవైతే ఉంటాయో అవి చదువుకొని హ్యాపీగా దీపం పెట్టుకొని, ఏది ఇంట్లో ఏముంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, ఏమీ లేకపోతే ఇలాగా మనకి పంచదార చిప్స్ ఉంటాయి కదా అవైనా సరే నైవేద్యంగా పెట్టి హ్యాపీగా అయితే పూజ చేసుకుంటానండి. ఎందుకో చాలా మంచిగా అనిపిస్తుంది పూజ చేసుకున్న రోజు. డైలీ కుదరదు, బట్ ట్యూస్డే ఒకటి, థర్స్డే, ఫ్రైడే, మళ్ళీ ఏకాదశి కానీ ఇలా వస్తూ ఉంటాయి కదా, అలాంటి రోజులైతే కంపల్సరీ చేస్తాను. రిమైనింగ్ డేస్లో అయితే మా హస్బెండ్ని దీపం పెట్టేసి అయితే వెళ్ళమంటానండి ఆఫీస్కి. ఎందుకంటే వాళ్ళు లేవడమే ఇక ఫ్రెష్ అప్ అయిపోతారు కాబట్టి. మనకి పిల్లలు చిన్నపిల్లలు ఉంటే తెలిసిందే కదా, కొంచెం టైం పడుతుంది కదా. సో రిమైనింగ్ డేస్లో అయితే నేను పెట్టుకుంటాను. రోజు అయితే మా హస్బెండ్ అయితే దీపం పెట్టేసి అయితే వెళ్తారు. సో నా పూజ అయితే చాలా సింపుల్గా చేసుకుంటానండి. ఎక్కువ టైం కూడా పూజ దగ్గర ఉండేంత టైం మెయిన్ నాకు ఉండదు. ఎందుకంటే ఈలోపు మా బాబు వస్తాడు, వాడికి ఫుడ్ చూసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి నేను దీపారాధన చేసుకున్నంతసేపు మనశ్శాంతిగా చాలా హ్యాపీగా చేసుకుంటానండి. మీరు కూడా అంతే, ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలి, ఆ విధంగా చేసుకోవాలి ఇలాంటివి నమ్మకండి. మీకు ఏ విధంగా తోచితే ఆ విధంగా దేవుడి దగ్గర నమస్కారం చేసుకోండి. అదే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మిగతా అన్నీ ఆలోచిస్తూ ఉన్నామంటే అసలు మనము ఏం కోరుకోవాలనుకున్నామో, మనం ఏం కావాలనుకుంటున్నామో అన్నీ కూడా మర్చిపోతామన్నమాట. సో మనకి ఏది తెలుసో అది వరకు చేసుకుంటే చాలండి. అసలు దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నా, లేదంటే ఈ విధంగా దీపం పెట్టుకున్నా సరిపోతుంది. పుస్తకాలే చదవాలని అయితే ఏమి ఉండదండి. నేనైతే అలాగే అనుకుంటాను. సో పిల్లలు ఉన్న వాళ్ళకైతే మెయిన్ మదర్స్కి అయితే చెప్తున్నాను, అసలు కుదరదు కదా పిల్లలతో, అందుకని చెప్తున్నాను. సో నాకైతే దేవుడిది పని అయితే అయిపోయిందండి. ఈలోపు నా కొడుకు కూడా వచ్చేసాడు. ఇక వాడిని హాల్లో కూర్చోపెట్టేశాను. ఇంకా కిచెన్ అంతా కూడా ఒకసారి సదిరేసుకొని ఇంకా తర్వాత మెల్లగా ఇంకా ఏమన్నా నేను కాఫీ కానీ టీ కానీ ఏదైనా పెట్టేసుకుంటాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేసాను అనమాట ఈరోజు.
ఇడ్లీ తినేసి వెళ్ళిపోయారు అందరూ. ఇంకా మా బాబుకే పెట్టాలి, వీడు వచ్చాడు, ఇంకా ఆడుతున్నాడు అనమాట. సో వీడిని ఇక్కడ కూర్చోబెట్టేశాను, వీడికి ఫుడ్ పెట్టాలి. మా బాబు ఎలా అంటే వాడికి నచ్చితే కనుక చక్కగా కూర్చొని తింటాడు, నచ్చలేదు అంటే ఇక తెలిసిందే కదా, ప్రతి తల్లి లాగానే నేను కూడా తిరుగుతూ ఉండాలి, వాడి చుట్టూ తిరిగి పెట్టాలి. కానీ వాడికి ఈ మధ్య పల్లీ చట్నీ తింటున్నాడు అనమాట. మేము చేసుకునే పల్లీ చట్నీలో పచ్చిమిర్చి అన్నీ కూడా తీసేసి ముందు బాబుకి కొంచెం చేస్తున్నాను, లైట్గా చిన్న పచ్చిమిర్చి వేసి పల్లీలతో చేస్తున్నాను. సో అది కారం ఉండట్లేదు, టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చెప్పి ఈ మధ్య వాడంతట వాడే తినడానికి ఇష్టపడుతున్నాడు. ఇడ్లీలో ఇలాగ పచ్చడి ఉన్న, దోశ ఇలా పచ్చడి ఉన్నా సరే తినడానికి ఇష్టపడుతున్నారు. సో మనం కూడా మెల్లమెల్లగా అలవాటు చేయాలండి. పల్లీ చట్నీలు అంటే విడిగా పల్లీలు తినరు కాబట్టి పిల్లలు, ఇలా మనం పల్లీ చట్నీ ఎక్కువ చేసి పెడితే మనకి ఇడ్లీతో పాటు హ్యాపీగా ఉంటుంది. వాడికి నచ్చిందంట, నాకు సూపర్ సూపర్ అని చెప్పడానికి వాడు ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు అనమాట, వాడికి నచ్చిందని చెప్పి. సో అయితే వాడైతే కూర్చున్నాడు. ఈ లోపైతే నేను నా టీ కాదు కాఫీ కలుపుకున్నాను. సో కాఫీ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. అవి వాటర్ అనుకొని చెప్పి అడుగుతున్నాడు. సో ఇవి వాటర్ కాదు ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పాను. కానీ మా వాడికి అసలు నమ్మకం ఉండదని మళ్ళీ వచ్చి చూస్తాడు. చూసి మళ్ళీ అది అవునా కాదా అని టెస్ట్ చేసుకోవడానికి చూసారా ఏ విధంగా వెళ్తున్నాడు. పట్టుకోడు, టచ్ చేయడు, తాగడు కూడా. ఎందుకంటే వాడికి తెలుసు అవి కొంచెం వేడిగా ఉంటాయి, టచ్ చేయకూడదు, ఇవన్నీ తెలుసు. సో అందుకని చెప్పి అవేం టచ్ చేయడు. నేను అక్కడికి చూస్తూనే ఉన్నాను వాడు పట్టుకుంటాడా లేదని. మనకు టెన్షన్ కదా, ఎంత అక్కడ పెట్టినా సరే మనకి టెన్షన్ మళ్ళీ పట్టుకుంటాడని. సో నేను లోపలైతే వాటర్ తీసుకొచ్చేసాను కదా, మళ్ళీ వాటర్ కాదు నాకు పాలు కావాలని మొదలుపెట్టాడు. సరే నేను సీరియస్ అయ్యాను అనమాట, పాలు తాగకూడదు, ఇలా ఇడ్లీ తినేటప్పుడు మనము వాటర్ తాగాలని చెప్పి ఇగోండి మళ్ళీ సీరియస్ అయ్యి మళ్ళీ తీసుకొని వస్తున్నాడు. ఇంకా చెప్తే ఇక విన్నాడు అనమాట. మళ్ళీ కూర్చోబెట్టి పెడుతున్నాను. మనము ఒకటికి రెండు సార్లు కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే కొంచెం గట్టిగా చెప్పాలి పిల్లలకి. ఎప్పుడు వాళ్ళు అన్నదే మనం కరెక్ట్గా, ఇప్పుడు వాడు పాలు అడిగాడని చెప్పి మనం వెళ్ళి పాలు తీసుకొచ్చి ఇచ్చామనుకోండి కరెక్ట్ వేలో ఉండరు. సో ఏది ఎలాంటప్పుడు ఎలా తినాలన్నది కూడా మనమే ఈ ఏజ్లో మనం డైరెక్షన్ ఇస్తేనే వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ కూడా చక్కగా సెట్ అవుతారండి. సో వాడైతే ఇంక ఇలా మాటలు చెప్తూ చక్కగా తింటున్నాడు. కొన్నిసార్లు అయితే అసలు టీవీతో కూడా పని ఉండదు, ఇలా కూర్చోబెట్టి పెడతాను. కొన్నిసార్లు అయితే వాడు తినడానికి టీవీ పెట్టాలి, లేదంటే బయటకు తీసుకెళ్ళి మొత్తం తిప్పాలన్నమాట. సో అది పెద్ద టాస్క్ అండి, దాని గురించి అందరికీ తెలిసిందే కదా. సో నా కొడుకుతైతే ఈ విధంగా నాకు టైం సరిపోతుంది. సో ఇక నాకు పాప దగ్గరికి వెళ్ళే టైం అయింది. అంతేకాకుండా గుడికి కూడా వెళ్దామని చెప్పేసి ఇక రెడీ అవుతున్నాను. సో నేను రెడీ అవ్వడం అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. మేకప్ ప్రొడక్ట్స్ కానీ ఏమి యూజ్ చేయను, చక్కగా నీట్గా ట్రెడిషనల్ లుక్లో బాగుంటుంది. ఈ వీడియోలో లెందీ అయిపోయింది. సో నేను నెక్స్ట్ వీడియో వెంటనే మీకు షేర్ చేస్తాను. ఎవరికైనా మేకప్ కిట్లు యూజ్ చేయని వాళ్ళైతే ఈ విధంగా నేను ఏ విధంగా రెడీ అవుతాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఇవి యూజ్ చేస్తే చాలండి, సింపుల్గా చక్కగా ఉంటారు. సో నేనైతే ఈ విధంగా రెడీ అయ్యాను. టెంపుల్కి వెళ్ళి ఇంకా మా పాపను కూడా తీసుకొని వస్తానన్నమాట. నా కొడుకుని తీసుకొని వెళ్తాము. నా డే అయితే మా బాబుతో చక్కగా హ్యాపీగా గడిచిపోయిద్దండి. సో ఇదనమాట నా vlog. మీకు కనుక నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.